Hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే మేము చాలా రోజుల నుంచి అయితే మీకు కాయలు అమ్మేది తెలుసు కదా. సో మేము కాయలు అమ్మడం ఎప్పుడు స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి అయితే మేము చికెన్ జోలికి కానీ మటన్ జోలికి కానీ వెళ్ళలేదన్నమాట. సో మొన్న మూడు రోజుల నుంచి సుబ్బు ఒకటే మేము అడుగుతుంది, చికెన్ తీసుకొచ్చి తింటామని. సో నేను ఆడికేం తీసుకొచ్చలేదు, ఎందుకంటే పనులు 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 సరిపోతున్నాయి ఫ్రెండ్స్. అదే పని కూర్చొని తినేంత టైం లేదనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఈరోజు ఆలగడ్డకి వెళ్ళాను. ఆలగడ్డకి వెళ్తే మీ సుబ్బే గుర్తొచ్చింది. అందుకోసం సుబ్బు కోసం మంచిగా ఒక తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చాను అనేది మీరే చూసేయండి. వాళ్ళ ఆనందం వాళ్ళ ఆనందం మీరే చూసేయండి.
ఇంతకు ఏం తెచ్చినావా?
సో మొత్తానికి అయితే ఏం తీసుకొచ్చాను మీరే చూసేయండి.
ఏం తెచ్చినవే?
రోమా జాగ్రత్త, పడిపోతుంది. వంద రూపాయలు అది ముందే.
కుండ.
కుండ రిటర్న్ ఇచ్చి వంద ఇచ్చారంట, లేదంటే కుండ నువ్వే వాడుకోవచ్చంట.
ఓకే
కుండ నువ్వే వాడుకో, రోజు పప్పు ఎనికో కూరలు ఎనికో. ఏ ఎత్తి చూపెట్టే. ఏ గ్రీన్
గోవిందన్నా, కుండ బిర్యానీ, కుండ అనేది. వావ్, స్మెల్ సూపర్ ఉంది. యాదంట తినాల? ప్లేట్లు లేవు, ఏమి లేవు, ఎట్ట తినాలా మేము?
ప్లేట్ లేవు, నువ్వేం తెచ్చుకోలే.
యాండై నేనేం తెచ్చుకున్నా, నేనేం తెచ్చుకోలే.
సో వాసన చూసి గమ్ము మూసేస్తున్నావా?
ఇంకా ఏడ తినాలా? ఏదంటే వేసుకొని తినాలా? తిన్నాడు. మజ్జిగ, ఏంటి ఆనియన్స్, గోంగూర చట్నీ, నాకు ఇష్టమైన చట్నీ,
ఫస్ట్ గోంగూర చికెన్ తెద్దాం అనుకునే, మళ్ళీ ఎందుకులే అనుకుని తేలే.
దాల్స్
దాంట్లో కమ్ముసి పెట్టి
అన్నీ తెచ్చినావు. నోటి కాడికి వచ్చి ఊరిచ్చి వెనక్కి తీసిపోతున్నట్టుంది.
తీసుకోవచ్చు ప్లేట్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ప్లేట్ మర్చిపోయినా, అందుకోసం దానికోసం వెళ్ళి అరిటాకు తీసుకొచ్చాను అనమాట. సో అరిటాకులు వేసుకొని బాగా
ఆల్తుందే వేడి వేడి చేసినట్టుండ్రే. అంటే ముందే వెండి వండి పెట్టి వేడి చేసిండ్రా, లేకుంటే
వేడి అట్ట వేడి వేసి ఇంత వేడి ఉండవు సుబ్బు,
నిప్పుల పని పెడితే ఎందుకు ఉండదు.
బిగుసుకుపోతుంది అన్నం తెలుసా. సో ఈ
మొత్తానికైతే చాలా రోజుల తర్వాత అయితే తిందురాను ఫ్రెండ్స్, మీరు కూడా రండి తిందురు.
ఈ చికెన్కి బ్లడ్ చికెన్కి బ్లడ్ ఫ్లో అనేది చూడండి, అప్పటి నుంచి పెట్టలేదు. సో ఫైనల్గా ఎన్ని రోజులు పెడతాను అనమాట. ఉంటే రేపటి వీడియోలు చూపించా, లేకపోతే ఇంక అడగాక నన్ను దయచేసి.
మజ్జిగ, ఆనియన్స్, దాల్స్.
ఎప్పుడో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తిన్నా ఫ్రెండ్స్.
కుండ బిర్యానీ
అసుపాపనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తిన్నా. అది కాకుండా దగ్గర దగ్గర నాన్ వెజ్ తినక దగ్గర వన్ మంత్ నర ఏంటది.
టూ మంత్స్లే.
దిగుంది రా బావా తిందాం.
అంటే గోవిందన్న పిలిచే,
పోయిందన్న దూరం ఇంట్లో
గోవిందన్న దూరంగా ఉన్నాడా?
అక్కడికి ఎవరు చినిపోయిన నోటి ఇచ్చినారు ఎప్పటికి ఎంత పండుగ అంతలేదు ఎప్పకన్నా బాగుండేది. గోవిందాన్ని ఇచ్చిన అది కొబ్బరి బండాలు ఫోన్ చేయనీకన్నది ఉన్న ఇది ఇది పొద్దు నుంచి రగ్గులు ఉంది అది సెల్లువా చెల్లుకోకుండా నాకు తాగుండు సెల్లకోకుండా నా దాన్ని ఎవరు తీసుకోకుండా ఏం చేయాలన్నది అంటే అది నాదేమ్మా నేనే ఇచ్చింది అంటుండు.
ఇంతకేట అమ్ముతున్నావో? ఎంత చెప్తున్నావు?
ఇరవై ఐదు
ఇరవై ఐదు ఇరవై తగ్గకుండా ఒక పది ఇరవై అడుగుతుంది ఇచ్చారు.
నమ్ముతలే ఏడ కొనుక్కుంటారు స్వామి నీకు
ఏం తలకాయ ఎత్తకుండా తింటున్నావే? అవునే,
బాగుంది.
బాగా నెయ్యి నెయ్యి మొత్తం నీకే పడిందే. ఏం పలకే?
నేను ఎప్పుడు వేసుకున్నానే? ఎంతవి?
పదహైదు రూపాయలు పడ్డదా? ఐదు రూపాయలు మళ్ళీ చాలా.
ఐదు రూపాయలు. నువ్వు ఇచ్చవా మీకుంటే?
బా అంతా.
వాళ్ళిద్దరు ఒకసారినే పండుకుండేది. కింద వేసావు. సో ఏంటంటే ఇప్పుడే ఇంట్లో కసు కొట్టేశాను. దవదవ బయట కూడా కొట్టేసి బండలు అయితే తుడిచేయాలి. రోజు కాయల దగ్గరికి వెళ్ళి ఉండి చేసుకోవడానికే సరిపోతూ ఉంది. పని చేసుకునేది పెద్ద కష్టమేం కాదు. ఆడ కూర్చొని కూర్చొని కాయల దగ్గర కూర్చొని కూర్చొని వచ్చేటికి వచ్చి పని చేసుకోవాలంటే కొంచెం యాసరికి వస్తుంది. సో మనం ఇంట్లో పని అంతేం చేసుకోవచ్చు, కానీ ఊరికి కూర్చో ఉండాలంటే అది అస్సలు చేత కాదు ఫ్రెండ్స్. అనుకుంటారు ఊరికి కూర్చోవచ్చులేండి అని, అస్సలు కుదిరే పని కదా అది. సో నిన్న ఇంటి దగ్గరే ఉన్నా, నేను ఇంటి దగ్గరే ఉన్నా కాబట్టి బట్టలన్నీ ఉతికేసిన, నా శారీస్ మొత్తం ఉతికేసుకున్నా. ఈరోజు సురేంద్ర బట్టలు సురేంద్ర అన్న మా యాన బట్టలు మొత్తం ఉతికేయాలి ఈరోజు.
నేను దొబ్బితే తెప్పైపో.
ఏం అవసరం లేదులే,
దొబ్బితే ఏమి?
ఏమేమి దొబ్బుకోలేమా?
ఏం నేను దొబ్బకుదా?
పాలకు వచ్చిన దాన్ని పాలు వేపించుకొని పోవాలా.
దొబ్బితే ఏమరిగిపోతానలేమ్మా.
నువ్వు అరిగిపోయినా అరిగిపోకున్నా మా ఇంటికాడ నీకు పని చేయాల్సిన అవసరం ఏముంది? తే తే.
చేస్తే ఏం లేమ్మా.
మా వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత రంగమ్మా? పది రూపాయలు పోసినా రేపు వచ్చి పోపించుకో. ఇదో
నేను నేను ఒక్క మళ్ళీ ఊపేసి పీకు తండ్రి.
రాడా
అమ్మా ఇదే ఈ చెట్టుకు.
కత్తెర తెచ్చుకోవాలి రంగమ్మ. కత్తెర తెచ్చుకొని కరివేపాకు అంతా కట్ చేయాలి. అంతా మొద్దులు మొద్దులు అయింది. ఇంచుకొని పోయి ఇంచుకొని పోయి ఏందో మేము ఇంటికాడ లేము, అన్నీ ఇంచుకుపోతున్నారు.
వద్దులే, బాగుందిలే.
చెట్టు.